హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. pm kisan ఇరవై విడత డబ్బులను ఈ జూన్ నెలలోనే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులను ఈ జూన్ నెలలో ఏ తేదీని విడుదల చేస్తారు, అర్హతలేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతుంది. ఈ యొక్క pm kisan samman nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. ఇప్పుడు ఈ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే అక్టోబర్లో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి, అలాగే మే నెలలో ఒకసారి డబ్బులు విడుదల చేస్తారు. సో మే నెలలో విడుదల చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తారంటే ఈ జూన్ పదో తేదీ వచ్చే లోపు విడుదల చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జూన్ మొదటి వారంలోనే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అందుకని మనకు పదో తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించి అర్హులైన రైతులకు రెండు వేల రూపాయలను ఖాతాలో జమ చేస్తారు. దాదాపుగా నలభై ఐదు లక్షల మందికి ఈ యొక్క pm kisan samman nidhi పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుంది. మీకు ఈ డబ్బులు రావాలంటే రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు పాత మొబైల్ నెంబర్ కాకుండా ఇప్పుడు కొత్తగా నెంబరు చేంజ్ చేసి ఉంటే కనుక ఆ నెంబరు కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. అలాగే మనకు రైతులకు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ డిజిటల్ ఐడి అంటే ఫార్మర్స్కి ఒక గుర్తింపు కార్డు లాగా ఒక కార్డును తీసుకురావడం జరిగింది. డిజిటల్ కార్డు అనమాట దాని పేరు. అందులో రైతులకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా ఈ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. ఎవరైనా రైతులు ఇంకా ఈ డిజిటల్ కార్డును అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. సో ఈ విధంగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. మొత్తం మీద మనకు ఈ pm kisan ఇరవై విడత డబ్బులు ఈ జూన్ పదో తేదీ వచ్చే లోపు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.